Telangana కేబినెట్ విస్తరణపై క్లారిటీ వచ్చింది. రేపు మధ్యాహ్న మంత్రివర్గ విస్తరణ జరగబోతోంది. ప్రస్తుతం ఢిల్లీలో ఉన్న Telangana గవర్నర్ రాత్రికి హైదరాబాద్ వస్తున్నారు. కేబినెట్లో కూడికలు, తీసివేతలపై అధిష్టానం తీవ్రంగా కసరత్తు జరిగింది. ఇద్దరు మంత్రులను తప్పించే ఆలోచనలో ఉంది కాంగ్రెస్ హైకమాండ్. సామాజిక న్యాయం జరిగేలా కేబినెట్లో మార్పులు చేర్పులు చేయాలని డిసైడ్ అయ్యారు. దీనికి సంబంధించి Telangana ఇన్పుట్ ఎడిటర్ దొంతు రమేష్ అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాం. రమేష్, గత కొంతకాలంగా మనం చూస్తున్నాము ఆశావహుల లిస్ట్ అయితే పెద్దగానే ఉంది, పెద్ద ఎత్తున లాబీయింగ్లు కూడా చేశారు. సో ఏ ఏ ఈక్వేషన్స్ ని బేస్ చేసుకుని ఈ మూడు బెర్తులు ఫిల్ చేయబోతున్నారు? అట్ the same time అసంతృప్తుల్ని ఎలా బుజ్జగించబోతున్నారు?
Telangana ప్రభుత్వ Telangana మంత్రివర్గాన్ని విస్తరించడానికి సుదీర్ఘ కసరత్తు జరిగింది. ఎట్టకేలకు మంత్రివర్గ విస్తరణ చేయాలని నిర్ణయించింది హైకమాండ్. ఈ మేరకు కొన్ని పేర్లను కూడా సూచించినట్టు సమాచారం. ఈ రాత్రికి ఫుల్ ఫ్లెడ్జ్గా ఎవరు మంత్రివర్గంలో ఉంటారు, ఎవరు బయటకు వెళ్తారన్న అంశానికి సంబంధించి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇద్దరు మంత్రుల్ని బయటకు పంపించే యోచనలో ఉన్నారు. వాళ్లకు కూడా సముచిత స్థానం కల్పించడానికి కూడా కాంగ్రెస్ హైకమాండ్ యోచిస్తుంది. కాంగ్రెస్ కార్యకలాపాలు విస్తరించడానికి ఏఐసి స్థాయిలో పనిచేయడానికి ఇద్దరు అవసరమని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇద్దరిని మంత్రివర్గం నుంచి తప్పించి ఏఐసిసి కార్యకలాపాలకు వినియోగించుకునే విధంగా కీలకమైన పదవులు ఇచ్చి ఆ స్థానంలో సామాజిక వర్గాల కూర్పులో భాగంగా కొంతమందిని అడ్జస్ట్ చేసే యోచనలో ఉన్నారు. ప్రస్తుతానికి అందిన సమాచారం ప్రకారం ముగ్గురు లేదా నలుగురు క్యాబినెట్లోకి వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి రకరకాల కసరత్తులు జరుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ అంటే ఆశావాహుల లిస్టు చాలా చాంతాడంతో ఉంటుంది. ఎమ్మెల్యేల కోసం పోటీ అదేవిధంగా ఉంటుంది, టికెట్ల కోసం పోటీ అదేవిధంగా ఉంటుంది, మంత్రి పదవుల కోసం పోటీ కూడా అదేవిధంగా ఉంటుంది. అనేక దారులు ఉంటాయి, ఢిల్లీకి అనేక దారులు ఉంటాయి. ఆ దారులు అన్నిటి కూడా యాక్టివేట్ చేసి తమకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలని కోరుతుంటారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచన మేరకు అదేవిధంగా సామాజిక వర్గాల కూర్పులో భాగంగా ఎవరికి అవకాశం కల్పించాలి, ఏ వర్గాలకు సముచిత స్థానం కల్పించాలన్న అంశానికి సంబంధించి హైకమాండ్ ఒక సూచన చేసింది. ఆ సూచన మేరకు ఈ ముగ్గురిని ప్రస్తుతానికి మంత్రివర్గంలో తీసుకోవాలని దాదాపు గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లు సమాచారం. మొత్తం ఆరుగురిని మంత్రివర్గంలోకి తీసుకునే ఛాన్స్ ఉంది. కానీ ఇప్పుడిప్పుడే తీసుకునే అవకాశం లేదు. హైదరాబాద్, రంగారెడ్డి, నిజామాబాద్, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలకు ఇప్పటివరకు ప్రాతినిధ్యం లేదు. ఆ జిల్లాలకు ప్రాతినిధ్యం కల్పించాలంటే ఖచ్చితంగా ఇక్కడ హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు సంబంధించి ఎవరో ఒకరికి మైనార్టీకి సంబంధించిన, ముస్లిం మైనార్టీకి సంబంధించిన వాళ్ళని తీసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే వచ్చే ఎమ్మెల్సీలు కొన్ని ఖాళీ అయ్యే అవకాశం ఉంది. ఆ ఎమ్మెల్సీలు ఖాళీ అయిన తర్వాత హైదరాబాద్, రంగారెడ్డికి ప్రాధాన్యత కల్పించే విధంగా ముస్లిం మైనార్టీకి అవకాశం కల్పించాలి. అప్పటి వరకు చీఫ్ విప్ పదవి ఉంది, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ పదవి ఉంది, వాళ్లతో సంతృప్తి పరచాలి. అది ఏదో ఒక పదవి ఇచ్చి రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన, ఉమ్మడి జిల్లాలకు సంబంధించింది డిప్యూటీ స్పీకర్ కానీ లేదా చీఫ్ విప్ పదవి కానీ ఇవ్వాలి. ఈ మూడు మంత్రివర్గ విస్తరణతో పాటు ముగ్గురు తీసుకునే క్రమంలోనే ఇంకొకటి కూడా ఇవ్వాలని తలపోస్తున్నారు. అదేవిధంగా నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన ఆశావాలకు సంబంధించి సుదర్శన్ రెడ్డి కీలకంగా ఉన్నారు. ఆయన రెడ్డి సామాజిక వర్గం నుంచి తనకు కావాలి, మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. గతంలో కూడా భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది, నాకు కావాలని ఆయన కోరుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆయనను మంత్రివర్గంలోకి తీసుకోవాలని ఇప్పటికే హైకమాండ్కు ఒక సూచన కూడా చేసిన నేపథ్యంలో ఆయనకు ఖచ్చితంగా స్థానం లభిస్తుందని భావించారు. కానీ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి నల్గొండ నుంచి కూడా రాజగోపాల్ రెడ్డి తనకు అవకాశం కల్పించాలి, తాను కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి తీవ్రంగా కృషి చేశాను, తనకు హైకమాండ్ కూడా తనకు హామీ ఇచ్చింది, హామీ మేరకు తనకు ఇవ్వాలని ఆయన కూడా గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. కానీ ఆయన అన్న సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా నల్గొండ జిల్లా నుంచి మంత్రిగా ఉన్న నేపథ్యంలో ఎవరికి ఇద్దరు సోదరులకు అవకాశం కల్పిస్తారా? ఈ వ్యవహారాన్ని ఈ తర్జన భర్జనలు పడుతున్నారు హైకమాండ్. ఇద్దరి మధ్యలో ఎవరిని ఎవరికి కొనసాగిస్తారు, ఎవరిని కొత్తగా తీసుకుంటున్నారు అనేది ఆసక్తికరంగా మారింది. అదేవిధంగా నల్గొండ జిల్లాకు సంబంధించి ఎస్టీ నుంచి కూడా అవకాశం కల్పించాలి, ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకు కూడా అవకాశం కల్పించాలంటే ఖచ్చితంగా అక్కడ బాలునాయక్ కూడా సీనియర్ ఉన్నారు, ఆయనకు కూడా తీసుకునే అవకాశం ఉంది. ఒకవేళ కనుక బాలునాయక్ని తీసుకుంటే ఇప్పటికే మంత్రివర్గంలో నల్గొండ ఉమ్మడి జిల్లాకు సంబంధించి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రివర్గంలో కొనసాగుతున్నారు. మళ్ళీ రాజగోపాల్ రెడ్డికి స్థానం కల్పించినా ఇంకెవరినో బయటికి పంపించినప్పటికీ మళ్ళీ ఇద్దరు ముగ్గురు మంత్రులు అవుతారు. బాలునాయక్ని తీసుకుంటే అడిషనల్గా నల్గొండ జిల్లాకు సంబంధించి ఎక్కువ మంది మంత్రులు అవుతారు. పక్క జిల్లా ఖమ్మం జిల్లాకు సంబంధించి ఇప్పటికే ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఇప్పుడు నల్గొండ జిల్లాకు సంబంధించి అంత ప్రాధాన్యత ఇస్తే అసలు ప్రాతినిధ్యం జిల్లా లేని జిల్లాల నుంచి తలనొప్పి వ్యవహారంగా తయారవుతుంది అనే భావన హైకమాండ్లో ఉంది. దీన్ని ఎట్లా తేలుస్తారని చూసారు. రాజగోపాల్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గం నుంచి తీవ్రంగా పోటీ పడుతున్న నేపథ్యంలో ఎవరో ఒకరికి అవకాశం స్పష్టంగా అవకాశం కల్పించే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇకపోతే వరంగల్ జిల్లాకు సంబంధించి కూడా అనేక అనేక మంది ఉన్నారు. ఇప్పుడు నేను ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించి రామచంద్ర నాయక్ డోర్నకల్ నియోజకవర్గానికి సంబంధించి బాలునాయక్ని నల్గొండ జిల్లా కోటా ఎక్కువ అవుతుంది అనుకుంటే బాలునాయక్ కూడా అవకాశం వచ్చి బాలునాయక్ అవకాశం రాకుండా రామచంద్ర నాయక్ కూడా అవకాశం ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఇప్పటివరకు ప్రాతినిధ్యం లేదు. అక్కడ ప్రేమ్ సాగర్ రావు తనకు మంత్రి మంత్రి పదవి కావాలని గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. వివేక్ తనకు మంత్రి పదవి కావాలని డిమాండ్ చేస్తున్నారు. వివేక్ సోదరుడు వినోద్ కూడా తనకు మంత్రి పదవి కావాలని డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో అక్కడ ఎవరికో ఒకరికి మాల సామాజిక వర్గానికి సంబంధించి ఇప్పటికే ఎక్కువ అవకాశాలు కల్పించారు. మాదిగ సామాజిక వర్గాల ఎమ్మెల్యేలంతా హైకమాండ్ కలిశారు. కొద్దిసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా కలిసి మాదిగ సామాజిక వర్గానికి తగిన ప్రాధాన్యత ఇవ్వాలి, తమకు ఎవరైతే మాదిగ రిజర్వేషన్ల వర్గీకరణకు సంబంధించి ఒక ముందడుగు వేశారు రాష్ట్రంలో, దానికి సంబంధించి మాదిగలకు అవకాశం కల్పించాలని ఒకవైపు హైకమాండ్ మీద ఒత్తిడి తీసుకొస్తూనే మరొకవైపు రేవంత్ రెడ్డి మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కొద్దిసేపట్లో ఆయనను కలిసి తమకు అవకాశం కల్పించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇదంతా కూడా మాల మాదిగ సామాజిక వర్గాలు, బీసీ సామాజిక వర్గాలు, మైనార్టీ, ఎస్టీలను కూడా తీసుకోవాలి. వీళ్ళందరినీ కూడా సామాజిక వర్గాల కూర్పులో భాగంగా ఎవరిని తీసుకునే అవకాశం ఉంది, ఈ ముగ్గురికి అవకాశం కల్పించాలంటే ఒక రెడ్డి సామాజిక వర్గానికి, ఒక బీసీ సామాజిక వర్గానికి, ఒక ఎస్టీ సామాజిక వర్గానికి, ఎస్టీ సా ఎస్సీ సామాజిక వర్గంలో మాలా మాదిగ ఈక్వేషన్ చూసుకోవాలి. ఇవన్నీ కలుపుకుంటే నలుగురికి ఖచ్చితంగా అనివార్యంగా మంత్రివర్గంలోకి తీసుకునే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. సో నలుగురిని తీసుకుంటే మరొక ఇద్దరిని ఉద్వాసన పలికే అవకాశం ఉంది. ఉద్వాసన పలికిన వాళ్ళకు కూడా సముచిత స్థానం కల్పిస్తారనే భావన హైకమాండ్ ఇప్పటికే వ్యక్తం చేసింది. వాళ్ళకి ఎటువంటి అవకాశం కల్పిస్తారు, వారు సంతృప్తి చెందుతారా లేదా అని చూడాలి. సో ఇప్పటికి సంబంధించి బీసీలు బీసీ రిజర్వేషన్ కోసం ఎక్కువగా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ గట్టిగా పట్టుబడుతుంది. దీనికోసం పెద్ద ఎత్తున ఇప్పటికే బీజేపీ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తుంది. బీసీ రిజర్వేషన్కి సంబంధించిన దాన్ని దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయాలని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో బీసీలకు ప్రాధాన్యత లేకుండా ఇస్తే అది కూడా ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరికి అవకాశం కలుగుతుంది. ముదిరాజు సామాజిక వర్గానికి సంబంధించిన వాకిటి శ్రీహరికి ఖచ్చితంగా మంత్రివర్గంలో స్థానం లభిస్తుందనే భావన కూడా వ్యక్తమవుతుంది. ఇప్పటికే ఆయనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. నలుగురు ఎమ్మెల్యేలకు సంబంధించి ఇప్పుడు మంత్రివర్గంలో తీసుకునే అవకాశం ఉంది, ఇద్దరిని బయటికి పంపించే అవకాశం ఉంది. సో ఆదిలాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్, అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలకు సంబంధించిన ప్రాతినిధ్యం లేని జిల్లాల నుంచి తీసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. సో మాదిగ సామాజిక వర్గాన్ని డిమాండ్ని పరిగణలోకి తీసుకోవాలి, ఎస్టీ సామాజిక వర్గాన్ని డిమాండ్ పరిగణలోకి తీసుకోవాలి, ఎస్సీలో మాల సామాజిక వర్గాన్ని కూడా ప్రాధాన్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది.
రైట్.
సో మొత్తం మీద అయితే నలుగురికి అవకాశం కల్పించే అవకాశం ఉంది, ఇద్దరికి ఉద్వాసన పలికే అవకాశం ఉంది. ఢిల్లీలో Telangana గవర్నర్ ఉన్నారు, ఆయన రేపు షెడ్యూల్ ప్రకారం హైదరాబాద్ రాత్రికి చేరుకుంటారు. మార్నింగ్ కొన్ని ప్రోగ్రామ్స్లో ఆయన పాల్గొనే అవకాశం ఉంది. మధ్యాహ్నం కానీ మంత్రివర్గ విస్తరణ ముహూర్తం ఖరారైతే ఈ రాత్రికి జీఏడీ నుంచి కనుక గవర్నర్కు ఒక లెటర్ వెళ్తే ముహూర్తం ఖరారయ్యే అవకాశం ఉంది. ఎవరిని తీసుకుంటారు, ఎవరిని తీసుకునే అవకాశంలో అనేక జాబితాలు వచ్చినప్పటికీ ఎవరికి ఉద్వాసన పలుకుతారు, Telangana ప్రభుత్వంలో ఎవరు ఉంటారు, ఎవరు బయటికి వెళ్తారు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఎవరు ఉద్వాసన పలికే మంత్రులు ఎవరు అనేది ఇప్పుడు మొత్తం చర్చనీయాంశమైంది. అది కొద్దిసేపట్లో తేలే అవకాశం ఉంది. జీఏడీకి నుంచి సమాచారం రాజ్భవన్కు వెళ్ళిన తర్వాత ఎవరు ఉంటారు, ఎవరు వెళ్తారు అనేది స్పష్టంగా తెలిసే అవకాశం ఉంది కొద్దిసేపట్లో.